సో ట్రావెల్ చేయొద్దు అనేది మీరు ఇచ్చే సలహా.
ఇది ఒక్క రెస్ట్రిక్షన్. ఈ వన్ వీక్ లో డెవలప్మెంట్ అడిగింది కాబట్టి చెప్తాను. ఇంకో కొత్త డెవలప్మెంట్ ఏంటంటే, మా దగ్గర ఏదైనా అరెస్ట్ రికార్డ్స్ ఉంటే, నార్మల్ గా డ్రైవింగ్ అండర్ ఇంటాక్సికేషన్ కొందరు చేస్తారు, తప్పటి చేయొద్దు కానీ చేసిన వాళ్ళు ఉన్నారు కొందరు. అయితే అంటే తాగి డ్రైవ్ చేసిన వాళ్ళు, వాళ్ళకి ఏంటంటే వాళ్ళు అక్కడ ఏం చేస్తారు, అరెస్ట్ చేసి బొక్కలేస్తారు. బొక్కలు వేసిన తర్వాత బెయిల్ మీద వాళ్ళు బయటకు వస్తారు. ఒక 2 రోజుల తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత జడ్జి దగ్గర పోయి, నాయన తప్పైంది తప్పైంది, నేను నీకు మళ్ళీ చేయనటువంటి పని ఇది అని చెప్పి వాళ్ళకు ఒక వన్ ఇయర్ ప్రొబేషన్ ఇస్తారు. ఆ ప్రొబేషన్ లో వాళ్ళు సైకాట్రిస్ట్, మన సైకాలజిస్ట్ దగ్గర పోవాలి, వాలంటరీ 40 అవర్స్ వాలంటరీ వర్క్ చేయాలి. అంటే తీరు తీరులో ప్రతి ఒక్క కౌంటీలో ఒక్కొక్క రిస్ట్రిక్షన్ ఉంటుంది. ఏడాది దాకా వాడు అన్ని చక్కగా ఉంటే వాడు ఏం చేస్తాడు, "అరే నాయన, నేను మాఫ్ చేసినారు" అని మాఫ్ చేస్తారు మన కేసు.
కేసు.
మాఫ్ చేసిన తర్వాత అతను ఇండియాకు వచ్చినప్పుడు అతను వీసా ఆటోమేటిక్ రివోక్ అయిపోద్ది. ఒకవేళ వీసా ఆల్రెడీ ఉన్నా దాన్ని రివోక్ చేసేస్తారు. అప్పుడు వాళ్ళు ఇండియా వీసా లేకున్నా కూడా, వీసా ఉన్నా కూడా రివోక్ అయింది. అప్పుడు వాళ్ళు ఇండియాకు పోయినప్పుడు ఏం చేస్తారంటే, అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, అపోలో హాస్పిటల్లో కొందరు డాక్టర్లు, ఫిజిషియన్స్ వాళ్ళ దగ్గర పంపించి సైకియాట్రిక్ ఎవాల్యుయేషన్ చేపిస్తారు వాళ్ళు. ఎవరు? కౌన్సిలేట్ అప్రూవ్డ్ సైకియాట్రిస్ట్ దగ్గర పోయి వాళ్ళ దగ్గర ఎవాల్యుయేషన్ చేపించి, వీడు తాగుబోతు ఏదోనా కాదా, ఇంకా అటువంటి తాగుబోతు శకలు ఏమైనా ఉన్నాయా అని చెప్పి వాళ్ళందరినీ దాన్ని ఎవాల్యుయేట్ చేసి, వాళ్ళు సర్టిఫై చేసి, తాగిండేమో అప్పుడు కానీ ఇప్పుడు మంచోడే, ఇప్పుడు కూడా మంచిగా వాళ్ళు సర్టిఫై చేసిన తర్వాత వీడు వీసా తీసుకుని ఆయనకు వస్తాడు. అది ఫస్ట్ టైం చేయాలి. ఇది ఫస్ట్ టైం. మళ్ళీ తర్వాత పోయినప్పుడు అక్కడ ఇప్పుడు కొందరికి 2012లో చేసిన ఇన్సిడెంట్ కు ఆ తర్వాత వాళ్ళు ఈ సైకాట్రిక్ వీసా స్టాంపింగ్ చేసుకుని వచ్చిండు. ఆ తర్వాత రెండు సార్లు మళ్ళీ వీసా స్టాంపింగ్ చేసుకున్నాడు. ఇప్పుడు వీసా స్టాంపింగ్ 2027 దాకా ఎలిజిబిలిటీ ఉంది వాళ్ళ. ఉన్నా కూడా కొత్తగా లవ్ లెటర్ వచ్చింది, మీ వీసా రివోక్ అయిపోయిందని మళ్ళా.
Okay, because of that case.
Because of 2012 case. మళ్ళీ కొత్తగా చేసింది కాదు వీడేది.
చేసి వన్ ఇయర్ ప్రొబేషన్ అయిపోయి అన్ని అయిపోయిన తర్వాత
అన్ని అదే అయిపోయింది. మళ్ళీ సైకాట్రిక్ స్టెబిలైజేషన్, వీసా స్టాంపింగ్ అయిపోయింది. మళ్ళీ రెండు సార్లు వీసా స్టాంపింగ్, మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ వీసా స్టాంపింగ్, ఇప్పుడు వీసా స్టాంపింగ్ రివోక్ అయిపోయింది, వచ్చేసినాడు.
ఓ ఓ.